షాలోమ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈరోజు నేను మోర్మోన్ అనే ఒక దొంగ సంఘం గురించి కొన్ని విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాను. Mormon the latter day saints అంటే అంతిమ దిన పరిశుద్ధుల సంఘం అని ఒక దొంగ కల్ట్ గురించి కొన్ని విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా విషయాలు వీరి గురించి ఉంటాయి. నా పర్సనల్ అనుభవంతో జరిగిన కొన్ని విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మోర్మోన్ అనేది ఈ క్రిస్టియన్ డినామినేషన్స్లో ఎక్కువ ధనం ఉన్న డినామినేషన్. ఎందుకంటే పిజ్జా, బర్గర్ వీళ్ళయే ఎక్కువ ఉంటాయి షాప్స్. అలాగే వీళ్ళు అంతా కూడా సాఫ్ట్వేర్లో ఉంటారు. వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతుంది సాఫ్ట్వేర్. వీళ్ళ సంఘంలో వెళ్తున్న వారికి సాఫ్ట్వేర్లో జాబ్ చేయడానికి వాళ్ళకి మంచి ఇంగ్లీష్ కానీ అవి నేర్పించి వాళ్ళకి మంచి పొజిషన్ వీళ్ళలోకి తీసుకెళ్తారు. అలాగే ప్రతి 3-4 నెలలకు ఒకసారి వీళ్ళు ప్రపంచంలో ఉన్న అన్ని దగ్గర నుంచి వీళ్ళు ఎక్కడెక్కడ చర్చెస్ ఉంటాయో అక్కడ గ్యాదర్ అయ్యి అన్ని దేశాల నుంచి వచ్చిన వారందరినీ ఎవరెవరైతే ఇష్టపడతారో వాళ్ళని వివాహం చేసుకుంటారు. సో ఇవి కొన్ని చాలా విషయాలు ఉంటాయి. ఇది చాలా ధనవంతుల సంఘము. క్రిస్టియన్ డినామినేషన్లో అందరికంటే ఎక్కువ ధనం వీళ్ళ దగ్గర ఉన్నది. సో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ అంతా కూడా వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది. సో రాను రాను రోజుల్లో 666 చిప్ కానీ అది కానీ ఏదైనా సరే వీళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నాయి. సో వీళ్ళ గురించి కొన్ని ఈ దొంగ సంఘం గురించి కొన్ని విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాను. నేను బేగంపేట్ ప్రకాష్ నగర్ అనే ఏరియాలో ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉద్యోగం చేసేవాడిని. అక్కడ నాకు వీళ్ళు బేగంపేట్ ప్రకాష్ నగర్లో అక్కడ పెద్ద హోటల్ పైన ఈ మోర్మోన్ అనే సంఘము, ఈ దొంగ సంఘము అక్కడ నడిపిస్తూ ఉన్నారు ఆ టైంలో. సో నేను వాళ్ళతో కలిసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడగండి, ఇది ట్రూ చర్చ్, అంటే భూమి మీద ఇంకా ఇది ఒక్కటే నిజమైన సంఘం, ఇంకెవరు లేదు అని వీళ్ళు చెప్పేవారు. సో నేను ఇది అన్ని సంఘాల వారు చెప్పేవారే కదా కామన్గానే అని మొదట అనుకున్నాను. సో దాని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత నేను మొదటి విషయం గమనించింది ఏంటంటే, వీళ్ళు ఏసు రక్తాన్ని బదులుగా ఒక వాటర్ ఇస్తారు. సో నేను అడిగాను, అదేంటి మీరు ద్రాక్షరసం ఎందుకు ఇవ్వరు, వాటర్ ఎందుకు ఇస్తారంటే, మనం అలా ప్రశ్నించకూడదు, మా ఎల్డర్స్ పెద్దవాళ్ళు ఎవరు నిర్ణయిస్తే అదే మనం ప్రశ్నించకూడదని. అయితే అది ఏమిటి అని చూస్తే అది మ్యాజిక్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందంటే, వాళ్ళకు సాల్ట్ లేక్ సిటీలో ఒక టెంపుల్ ఉంటుంది, వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన టెంపుల్ ఉంటుంది అనమాట. ఆ టెంపుల్ నుంచి ఆ మ్యాజిక్ వాటర్ అనేది వీళ్ళకి సప్లై అవుతుంది అన్ని సంఘాలకి. సో ఆ వాటరే వీళ్ళు ఏసు రక్తంగా ఇస్తారు, ఏసు రక్తాన్ని బదులుగా ఇస్తారు. సో వివాహం చేసుకున్నవాడు ప్రతి ఒక్కడు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లోనే మొదటి రాత్రి గడపాలని ఒక రూల్ ఉండేది ఇంతకుముందు. తర్వాత కొన్ని విషయాల కారణంగా, కొన్ని సంఘటనల కారణంగా అక్కడ వెళ్ళడం అనేది బ్యాన్ చేశారు, ఎక్కడైనా ఉండొచ్చు ఇప్పుడని. ఇంతకుముందు అది వేరేగా ఉండేది, అక్కడ వివాహం చేసుకోవాలి, అక్కడ ఫస్ట్ నైట్ గడపాలని అని ఉండేది కొన్ని రూల్స్. సో ఇది దొంగ సంఘం నుంచి చాలా విషయాలు ఉన్నప్పటికీ వీళ్ళేం నమ్మేదంటే మోరోని అనే ఒక దేవదూత, మోరోని అనే ఒక యాంజిల్ ఈ జోసెఫ్ స్మిత్ అనే ఒక వ్యక్తికి, ఇతడే వీళ్ళ సంఘానికి అబద్ధ ప్రవక్త. ఈ వ్యక్తికి ఒక మోరోని అనే దూత కనపడి రెండు పుస్తకాలు ఇచ్చింది. మోర్మోన్ అనే పుస్తకం ఇచ్చింది, తర్వాత డాక్ట్రిన్ అండ్ కవెనెంట్ అని వీళ్ళు ఇంకా తర్వాత ఇంకా జాయిన్ ఇంకా ఎక్స్ట్రా వచ్చారు, వీళ్ళ పుస్తకాలు ఉన్నాయి. సో మన పుస్తకం బైబుల్ని వీళ్ళు ఎప్పుడు చూసినా కానీ వాళ్ళ సంఘానికి వెళ్తే వాళ్ళ కాళ్ళ దగ్గర పెడతారు న్యూ టెస్ట్మెంట్ని. కానీ డాక్ట్రిన్ అండ్ కవెనెంట్ని, మోర్మోన్ పుస్తకాన్ని మాత్రం వాళ్ళు ఎప్పుడు బ్యాగ్లో మా చేతిలో మోస్తారు, వాళ్ళ కింద పెట్టరు వాళ్ళు. సో వాళ్ళు బైబుల్కి ఇంత కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వరు. అది వాళ్ళని జీసస్ని కూడా రెస్పెక్ట్ పెద్దగా ఇవ్వరు. వాళ్ళు ఏమంటారంటే మా ప్రవక్త జోసెఫ్ స్మిత్ జీసస్ కంటే గొప్ప వ్యక్తి, అతని కంటే ఎక్కువ నీతిగా జీవించాడు అని వీళ్ళు చెప్తారు. యేసు ప్రభు ఈ భూమికి మాత్రమే దేవుడు, అలాంటి ఎన్నో భూములు ఉన్నాయి. రేపు మోర్మన్ సంఘంలో జాయిన్ అయిన వ్యక్తులు కూడా నీతిగా న్యాయంగా జీవిస్తే వీళ్ళు కూడా ఒక్కొక్క భూమికి, అనేక గ్రహాల్లో ఉన్న ఒక్కొక్క భూమికి వాళ్ళు దేవుళ్ళుగా నియమింపబడతారు అనేది వీళ్ళు నమ్ముతారు. సో లూసిఫర్ ఒక తమ్ముడు జీసస్ అని నమ్ముతారు. ఇంకేమనంటే లూసిఫరే ఇంక కొంచెం జీసస్ కంటే గొప్పోడు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో వీళ్ళకి ఇల్యూమినాటికి దగ్గర సంబంధం ఈ టీచింగ్స్ అని. సో ఇల్యూమినాటి సభ్యులు కూడా ఎంతమంది వీళ్ళ సంఘంలో ఉన్నారు, లీడర్స్ అంతా కూడా వాళ్ళే. సో వీది ఒక చాలా పెద్ద దొంగ సంఘం అని మీరు తెలుసుకోవాల్సినది. చాలామంది తెలియక వెళ్తూ ఉంటారు. వీళ్ళు వెంటనే వీళ్ళు ఏం చెప్పరు, ఒక్కొక్క సంవత్సరం వెళ్తూ ఉన్నందుకు కొద్ది కొంచెం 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 వాళ్ళ మైండ్లో నూకుతూ ఉంటారు. సో ఎన్నో తప్పుడు బోధలు వీళ్ళకు ఉన్నాయి, అందులో ఇదొకటి. నేను ఒకసారి వాళ్ళ వాష్రూమ్కి వెళ్ళాను. వాష్రూమ్కి వెళ్ళి డోర్ వేసుకున్న దగ్గర కానీ ఒక విచిత్రమైన వస్త్రాలు, అండర్వేర్ బనియన్ కనబడింది. ఇంత విచిత్రంగా ఉన్నదైందని నేను వాళ్ళతో అడిగినప్పుడు ఇది ఎవరో మర్చిపోయారు ఎవరంటే అది చాలా సూపర్ న్యాచురల్ పవర్తో కూడినది అని చెప్పడం జరిగింది. అది నిన్ను ఈవిల్ స్పిరిట్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది, ఎవరైతే ఎల్డర్స్ ఉంటారో వారికి మాత్రమే ఈ అండర్వేర్ బనియన్ ఇవ్వడం జరుగుతుంది, ఇది నీకు గుడ్ లక్ తీసుకొస్తుంది, ఏదోదో చెప్పడం జరిగింది. సో అలాంటి కొన్ని ఇంకా వేరే వేరే విచిత్రమైన కూడా వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఈ దొంగ సంఘం అనేది ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ వ్యాపించింది, ఎందుకంటే బాగా డబ్బు ఉంది వీళ్ళ దగ్గర. సో వీళ్ళు ఇంకా ఎన్నో భయంకరమైన విషయాలు నమ్ముతారు.
ఈ జోసెఫ్ స్మిత్ గురించి చెప్పాలంటే ఇతడు దాదాపు 52 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. మీరు అతని గురించి హిస్టరీ మీరు చదివినప్పుడు ఇంటర్నెట్లో తెలుస్తుంది. సో అలాగా ఇతడు అన్య భాషల్లో ఒక ఫాల్స్ టంగ్స్లో మాట్లాడుతూ అనేకులను స్వస్థపరిచేవాడు, కొందరిని కొన్ని స్వస్థతలు కూడా జరిగించాడు. సో అనేకులు తనకు స్వస్థత వరం ఉన్నదని ఇతడు దేవుని ప్రవక్త అని నమ్మడం జరిగింది. సో అనేక మందిని వివాహం చేసుకున్నాడు. అది వీళ్ళు అదేం తప్పుగా భావించరు, ఎందుకంటే దేవుడు అతనికి మాత్రమే అధికారం ఇచ్చాడు, ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చని. అలాగే కాకుండా అతడు వివాహం చేసుకున్న విషయంలో ఇతనికి తోడుగా ఇతను బాగా డబ్బు ఉందని ఒక యవనస్తులు వీళ్ళని వెంబడించడం జరిగింది. సో ఇద్దరు యవనస్తుల ఒక భార్యల మీద ఈ జోసెఫ్ స్మిత్ అని దొంగ ప్రవక్త కన్ను వేసి ఇతడు ఏం చేశాడంటే వీళ్ళిద్దరిని మిషనరీ పని మీద ఇతర దేశాలకి ఒక 6 నెలల కోసం పంపించేశాడు. విస్తారంగా డబ్బు ఇచ్చి పంపించేశాడు. వాళ్ళని అలా పంపించగానే ఈ ఇద్దరు స్త్రీలని ఇతడు వివాహం చేసేసుకున్నాడు. దాని తర్వాత ఇంకా వేరే వేరే కారణాలుగా ఇతడు జైల్లో పెట్టడం జరిగింది. ఆ ఇద్దరు యవనస్తులకు భార్యలు ఇతడు వివాహం చేసుకున్నాడని అతడు వాళ్ళు ఏదైతే వేరే దేశాల్లో ఈ సంఘాన్ని స్థాపించాలని మిషనరీగా వెళ్ళారో వాళ్ళు తెలుసుకొని వాళ్ళు తిరిగి వచ్చి ఆ జైలు మీద అటాక్ చేసి ఈ జైల్లో పెట్టబడిన ఈ ఒక మర్డర్ కేసులో అప్పుడు ఆ వ్యక్తి జోసెఫ్ స్మిత్ ఆ జైల్లో ఉన్నప్పుడు ఆ జైలు మీద అటాక్ చేసి ఇతడితో పాటు ఇంకా కొందరు అందరు వేసుకొని ఇతడు చేస్తున్న అరాచకాలని తట్టుకోలేక వాళ్ళ భార్యల్ని వీడు పెళ్లి వివాహం చేసుకున్నాడని ఆ సంఘాల మీద అంటే వీళ్ళైతే ఎవరు ఉన్నారో వాళ్ళ భార్యల్ని కోల్పోయిన ఉద్రేకంలో ఇలా జైలు మీద దాడి చేసి అటాక్ చేసి అందరిని చంపుకుంటూ వెళ్ళి జోసెఫ్ స్మిత్ని షూట్ చేసి చంపేయడం జరిగింది. సో ఇలాగున ఆ జోసెఫ్ స్మిత్ అని ఈ ఫాల్స్ ప్రాఫిట్ మరణించడం జరిగింది. ఇది మనకి ఇంటర్నెట్లో ఆ స్టోరీస్ కనపడుతూ ఉంటాయి మీరు వెతికినప్పుడు. సో ఇది చాలా భయంకరమైన సంఘం. వీళ్ళు నమ్మేవి చాలా భయంకరమైన విషయాలు ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. సో దేవుని చిత్తమైతే ఇంకా ముందు చెప్తాను. ఇప్పటికే చాలా 8:13. Okay, praise the lord. మీరు మీ ఎవరన్నా తెలిసిన వారు ఈ సంఘం వెళ్లకుండా జాగ్రత్త పడండి. మీ వారు ఎవరన్నా ఈ మోర్మన్ అనే సంఘం మామూలు సంఘం అనుకుని వెళ్తే వారిని వార్నింగ్ ఇచ్చి అందులోంచి బయటికి లాగాలని కోరుకుంటున్నాను. Praise the lord.